Praise the Lord. నేటి అనుదిన వాక్యము కీర్తనల గ్రంథము 19వ కీర్తన 12వ చరణము. తన పొరపాటులు కనుగొనువాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి మనిషి తన దృష్టికి తాను నీతిమంతునిగా అనిపిస్తారు. వాళ్ళు చేసిన పొరపాట్లు వారికి అలా తప్పుగా అనిపించవు. కానీ పరమందు ఉండే దేవునికి అది తప్ప కాదా అనేది తెలుస్తుంది. ఆయనకు మరుగైనది ఏది కూడా ఉండదు. మన యొక్క ప్రతి కదలిక ఆయన కనిపెట్టి ఉన్నాడు. మనం చేసినది సరైనదా కాదా అని దేవుని దగ్గర సరిచూసుకొని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన క్షమాపణ కోరుకోవాలి. మనుషుల దృష్టికి మనం నిర్దోషులుగా ఉండటం మాత్రమే కాదు, కానీ దేవుని దృష్టిలో మనం నిర్దోషులుగా కనబడాలి. మరి దేవుని ఎదుట మన పొరపాటులను సరిదిద్దుకుందామా? Praise the Lord.